మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం మణికంఠ గారు.
సో నవంబర్ మాసం విశేషంగా మీనరాశి వారికి ఈ మాసం ఎటువంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది, ఎలాంటి శనిలో ఉన్నారు, దీని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది, ఓవరాల్ వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మీనరాశి వారికి మనకి అధికమైనటువంటి ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి ఈ నవంబర్ నెలలో మీనరాశి వారికి అదృష్టకాలంగా మనం చెప్పచ్చు. అంటే పంచమ గురుడు అవుతాడు వీళ్ళకి. పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు పుడతారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొంటారు. ఫారెన్ వెళ్ళాలండి అని ఎంతో కాలంగా ప్రయత్నిస్తూ పాపం ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి మీనరాశి వారంతా కూడా ఫారెన్ వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళల్లో జన్మములో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన వీళ్ళందరూ కూడా చాలా మోస్ట్ డిసిప్లిన్డ్ ప్లానెట్ శాటర్న్ వచ్చేసాడు. దానివల్ల అయ్యప్ప స్వామి మాలలు, భవానీ మాలలు ఇలాంటివన్నీ కూడా వేసేస్తారు వీళ్ళు. అండ్ సుఖాలను త్యజించేస్తారు. ఎప్పుడైతే ఏలినాటి శని వస్తుందో, అందులోనూ జన్మంలో శని వస్తుందో, దేవాలయాలు, గుళ్ళు, ఆర్ఫనేజెస్ ఇలాంటివన్నీ కూడా తిరగడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. ఇక బిజినెస్ల్లో ఇటువంటి టైంలో పూజా స్టోర్లు, అలాగే చక్కగా ఆశ్రమాలు ఇలాంటివి అన్నీ కూడా పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. హోటల్స్ ఎలా అయితే పెట్టారో గుళ్ళు కట్టినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ యొక్క మీనరాశిలో వాళ్ళకి ఇది అదృష్టకాలంగా మనం చెప్పచ్చు. ఇకపోతే యాత్రలు ఎక్కువ చేస్తారు. యాత్రలకి భక్తులకి తేడా గమనించాలి మనం. మనం అందరూ కూడా అన్ని గుళ్ళకి వెళ్తారు. గబగబ గబగబ వెళ్ళడం ఆలస్యం, స్పీడ్గా వెళ్ళాలా స్పీడ్గా రావాలా, అక్కడ జస్ట్ 1 డేనో 2 డేసో ఉండాలా, ఆ చుట్టుపక్కల ఇవన్నీ చూస్తారు. అంటే వాళ్ళని యాత్రికులు అనాలి. గాణగాపురం వెళ్ళామంటే గాణగాపురమే తప్ప అసలు కనీసం పక్క వేరే గుడికి కూడా వెళ్ళనటువంటి మహానుభావులు ఉంటారు. వాళ్ళంతా పారాయణ చేస్తున్న వాళ్ళని భక్తులు అనాలి. అంటే చదివేస్తే కాదు, భక్తి కూడా ఉండాలి. సో ఈ మీనరాశి వాళ్ళంతా కూడా మంచి భక్తులు అయిపోతారు, ఉపాసకులు అయిపోతారు, సాధకులు అయిపోతారు. అండ్ భార్య ఉండగానే అసలు భార్య చేతే ఈ యొక్క మాలలు వేయించేస్తారు, ఆ విధంగా ఉంటుంది. అండ్ వీళ్ళందరూ కూడా దృష్టి అనేటటువంటిది మంచి దృష్టి వస్తుంది వీళ్ళకి. ఏదో ఒక ధార్మిక దృష్టి ఎంతో సాధించాలి అనేటటువంటి ధార్మిక దృష్టి. ఇక ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. గతంలో చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి, తీరుస్తారు. వాహనాలు లేనటువంటి వాళ్ళు వాహనాలు కొనుక్కుంటారు. వాహనాలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాహనాల్లోనే మన సద్వినియోగం అనేటటువంటిది చేసుకోవడం జరుగుతుంది.
అండ్ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా హీరోలు కానీ హీరోయిన్లు కానీ మంచి పేరు ప్రతిష్టలు వీళ్ళకి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే స్టార్డమ్లో బాగా ఆదాయం పెరుగుతుంది, నెంబర్ 1 పొజిషన్కి వెళ్తారు. రాజకీయ నాయకులకి ఇప్పుడు పదవులు వస్తాయి. నవంబర్ నెలలో కొన్ని ఎలక్షన్స్ ఉన్నాయి. మీనరాశి వాళ్ళకి గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ లివింగ్ ఇన్ రిలేషన్స్, పెళ్ళి అవ్వట్లేదండి అనుకునేటటువంటి వాళ్ళకి లివింగ్ ఇన్ రిలేషన్స్లో పార్ట్నర్లు ఎతుక్కుంటూ వస్తారు మీ ప్రయత్నాలు చేయకుండా. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి హాస్టల్స్లో సీట్లు, కాలేజీల్లో సీట్లు ఇవన్నీ కూడా కొద్దిగా కష్టం పడిన తర్వాత ఇవన్నీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులు మేము విదేశాలకు వెళ్ళి చదవాలండి అనుకునేటటువంటి వాళ్ళందరి కోరికలు తీరతాయి. తల్లిదండ్రులు పాపం ఎంతో కష్టపడి వాళ్ళు డబ్బులు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అండ్ ఈ యొక్క సాధువులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ పూజా విధానాలు చేసేటటువంటి వాళ్ళు మూఢనమ్మకాలను బోధించకుండా మామూలుగా చక్కగా రేషనల్గా సైంటిఫిక్గా హేతువాదంగా వెళ్ళేటటువంటి వాళ్ళకి గుర్తింపు అనేది వస్తుంది. ఇప్పుడు కళాకారులు ఉన్నారు, సినిమా యాక్టర్లు, సంగీతము, నాట్య కళాకారులు, కూచిపూడి ఇలాంటి వాళ్ళందరికీ కూడా గుర్తింపులు వస్తాయి. వాళ్ళకి చక్కగా గౌరవాలు ఇవన్నీ కూడా జరగడం జరుగుతాయి. దూరపు ప్రయాణాలు వీళ్ళు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా ఈ యొక్క మీనరాశి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మంచి ఆదాయం అనేటటువంటిది పెరుగుతుంది. నిద్ర ఎక్కువ అసలు పట్టనటువంటి వాళ్ళకి అందరికీ కూడా నిద్ర ఎక్కువగా నిద్రలేమి అనే వ్యాధి నుంచి బయటపడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. మానసిక ఆందోళనలు అనేటటువంటివి ఏదో ఒక మూలన వస్తూ ఉంటాయి, కానీ దానికి తగ్గట్టుగా ఆ మానసిక చంచలత్వం రాకుండా మీ ప్రయత్నాలు మీరు చేస్తూ ఉండాలి. ఆ విధంగా ట్రాన్స్ఫర్లు రానటువంటి వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫర్లు అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఈ యొక్క మీనరాశి వారికి సర్వతోముఖాభివృద్ధిగా ఉంటుంది. అండ్ అప్పులు మాత్రం చేస్తారు, చేస్తే చేయనండి. అప్పులు స్థలాలు కొనడానికి, వీళ్ళ తల్లిదండ్రులను చూసుకోవడానికి, అలాగే ఇతర కారణాల వల్ల అప్పులు చేస్తారు. ఉద్యోగం లేనటువంటి విద్యార్థులకి ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ హార్డ్ వర్క్ చేసి చదవాలి వీళ్ళు. అయితే ఈ యొక్క మీనరాశి వారు ఏలినట్సిన సమయం కాబట్టి నీలాప నిందలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఎవరికి నీలాపనిందలు వస్తాయి, ఎవరికి నీలాపనిందలు రావు అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలనుకున్నాం. మన వ్యక్తిగత జాతకాన్ని చూసుకోవాలి. ఆ వ్యక్తిగత జాతకం ద్వారా మనకి ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి, ఎప్పుడు మనకి పెళ్ళి అవుతుంది, లేకపోతే సంతానం కలుగుతుంది, లేకపోతే భార్య భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా ఎప్పుడు ఆగిపోతాయి, అనవసరమైనటువంటి వ్యక్తులతో మనకి స్నేహాలు ఎలా కట్ అయిపోతాయి, ఇలాంటివన్నీ కూడా మనకి మన పర్సనల్ చార్ట్ని మనల్ని చూసి మనల్ని సంప్రదించవచ్చు, తప్పకుండా మనం చెప్పచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ముసలి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళడము, తల్లిదండ్రులతో కొంతకాలం టైం స్పెండ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా ఈ మీనరాశి వాళ్ళు చేస్తారు. నేను
విశేషంగా ఎలాంటి పరిహారాలు ఈ రాశి వాళ్ళకి బాగుంటాయి అంటారు గురుగారు?
ఇప్పుడు ఏలినాటి శని కాబట్టి ఈ శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. అలాగే రావి చెట్టు సూర్యోదయానికంటే ముందు చేయకూడదు, సూర్యోదయం తర్వాత, సూర్యాస్తమయం తర్వాత చేయకూడదు, సూర్యాస్తమయం లోపల అంటే పగలు ఉండేటటువంటి టైంలో మనకి ఈ యొక్క రావి చెట్టు చుట్టూ ఓం శనేశ్వరాయ నమః అంటూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ఈ రకంగా కనుక ప్రదక్షిణాలు చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే నల్ల నువ్వుల్ని ఉండల్ని, నల్ల నువ్వుల్ని తయారు చేసి చక్కగా ఉండల్ని అవన్నీ కూడా పేదవారికి పెట్టడము, వికలాంగులకి ఇవన్నీ కూడా ఇవ్వడం, వికలాంగులకి సహాయం చేయడం ద్వారా, సన్యాసులకి సహాయం చేయడం ద్వారా, అనాథ పిల్లలకి సహాయం చేయడం ద్వారా శనికి చాలా ఇష్టం అన్నమాట ఈ పనులు. సో దీని నిమిత్తము వీళ్ళు కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఇక శనీశ్వరుడి యొక్క అభిషేకాలు మనుషుక్తంతో, అలాగే శనీశ్వరుడికి మనము దర్శనాలు ఇవన్నీ కూడా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా నయమైపోతుంది.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.